నేడు ప్రకటించిన జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష అయిన JEE main రెండు వేల ఇరవై నాలుగు సీజన్ వన్ పరీక్షా ఫలితాలలో శ్రీ చైతన్య ఖమ్మం విద్యార్థులు పదిలోపు వందలోపు ఆల్ ఇండియా అత్యుత్తమ ర్యాంకులు సాధించి అగ్రగామిగా నిలిచారు. ఖమ్మం శ్రీ చైతన్య విద్యార్థులు పదిలోపు వందలోపు ఆల్ ఇండియా అత్యుత్తమ ర్యాంకులను సాధించగలిగే Nucleus and Sterling Super Sixty ప్రోగ్రాంతో top percentile స్కోర్లతో విజయం సాధించారు. ఇప్పటి వరకు అందిన ఫలితాల ప్రకారం Aman Shri Sai ninety nine point eight five percentage సాధించగా, విఘ్నేష్ కౌండిన్య ninety nine point seven four, S Srinidhi ninety nine point six four, V Keerthi ninety nine point five two, V Snehitha ninety nine point five zero, C H Mokshagna ninety nine point three eight, D Sai Pranav ninety nine point one six, B Pranay Vishal ninety nine point zero five percentage సాధించినట్లు తెలిపారు. తెలంగాణ శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ మల్లెంపాటి శ్రీధర్ మాట్లాడుతూ, మారుతున్న పరీక్షా విధానాలకు అనుగుణంగా విద్యార్థుల ప్రతిభను వెలికితీసే తులనాత్మక విద్యా ప్రణాళికతో పాటు రాష్ట్రంలోనే బెస్ట్ అనదగ్గ లెక్చరర్సే విద్యా బోధనను అందిస్తూ నిరంతరం విద్యార్థులకు అందుబాటులో ఉంచుతూ వారి పర్ఫార్మెన్స్ ను ఎప్పటికప్పుడు సమీక్షించడం వల్లనే తమ విద్యార్థులు అత్యుత్తమ పర్సంటైల్ సునాయాసంగా సాధించగలిగారని తెలిపారు. విద్యార్థుల సామర్థ్యాలకు అనుగుణంగా Nucleus and Sterling Super Sixty, C I P L, I P L, I C, F T B, N P L, I C వంటి బ్యాచ్తో విద్యార్థులకు ప్రతి పరీక్షలో వచ్చిన మార్కులను, వారి ప్రగతిని నిరంతరం సమీక్షించడం వల్లనే ఈ విజయాలు సాధ్యపడ్డాయని తెలంగాణ శ్రీ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీ విద్య తెలిపారు. ఈ విజయాన్ని సాధించిన విద్యార్థులను విద్యా సంస్థల chairman Mallempati Sridhar, director Mallempati Srividya, academic director B Sai Geethika, D G M C H Chetan Mathur, executive dean N R S D Varma, dean J Krishna, ఏజీఎంలు C H Brahmam, G Prakash, G Gopalakrishna, principals మరియు అధ్యాపక బృందం అభినందనలు తెలియజేశారు.
J E E two thousand twenty six session one percentiles ఈరోజు రిలీజ్ అయ్యాయి. J E E mains session one examinations January twenty first నుంచి ట్వంటీ ఎయిత్ వరకు జరిగినటువంటి ఎగ్జామినేషన్స్లో పేపర్స్ బాగా టఫ్గా వచ్చినప్పటికీ పిల్లలందరూ చాలా మంచి కన్సిస్టెన్సీని మెయింటైన్ చేసుకుంటూ ఎక్కువ మంది విద్యార్థులు నైంటీ నైన్ పర్సెంటైల్ ఎబో, అదేవిధంగా ninety eight percentile above qualifying మార్కుకి ఎక్కువ మంది విద్యార్థులు క్వాలిఫై అవ్వటం అనేది శ్రీ చైతన్య స్టూడెంట్స్ ఇలాంటి టఫ్ పేపర్స్లో కీలో కూడా రకరకాల చేంజెస్, దరిదాపు తొమ్మిది కీ చేంజెస్ వచ్చినప్పటికీ కూడా మంచి పర్సంటైల్స్ని సాధించారు. హైయెస్ట్ పర్సంటేజ్గా ninety nine point eight five, ninety nine point seven four, ninety six point four eight, ninety five point five nine ఇలాగా ఇప్పటి వరకు కనెక్ట్ అయినటువంటి పన్నెండు మంది స్టూడెంట్స్లో పది మంది విద్యార్థులకి ninety nine percentile and above రావటం, మిగతా విద్యార్థులు ఇంకా చూడాల్సి ఉంది. ఇప్పుడే ఫలితాలు రిలీజ్ అవ్వటం మొదలయ్యాయి. అసలు క్వశ్చన్ పేపర్స్ కానివ్వండి, కీ కానివ్వండి, చాలా రకాల కన్ఫ్యూజన్స్ ఉన్నప్పటికీ శ్రీ చైతన్య విద్యార్థులు వాళ్ళు ప్రిపేర్ అయిన విధానం కానివ్వండి, వాళ్ళు రాసిన క్యాంపస్లో రాసినటువంటి ఎగ్జామినేషన్స్ కానివ్వండి, క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్, అదేవిధంగా materials, teaching faculty, administrators, parents, వీళ్ళందరూ కూడా ఈ సక్సెస్ అయినటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్కి ట్వంటీ ఫోర్ అవర్స్ సపోర్ట్ చేసుకుంటూ ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే seventy seventeen to eighteen hours hard work చేసి ఈరోజు ఇంత మంచి పర్సంటేజ్ని సాధించడం జరిగింది. వీళ్ళు ఒక జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్కే కాదు, అడ్వాన్స్, అదేవిధంగా జేఈఈ సెషన్ టూ ఎగ్జామినేషన్కి, రేపు ట్వంటీ ఫిఫ్త్ నుంచి జరిగేటువంటి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్కి కూడా వీళ్ళు ప్రిపేర్ అవ్వుకుంటూ అడ్వాన్స్ మీద మోర్ ఫోకస్డ్గా వర్క్ చేసుకుంటూ ఇంత మంచి పర్సెంటేజ్ సాధించారు. ఈ మంచి పర్సంటేజ్ సాధించినటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.